సికింద్రాబాద్ లాంచింగ్ ఆఫర్ తక్కువ ధరకే ప్లాట్స్ అంటూ ఆ జంట నమ్మించింది. నిజమే అని డబ్బు పెట్టుబడి పెడితే, డబ్బు పెట్టుబడి పెట్టిన తరువాత ఇక పట్టించుకోవడం మానేయడంతో మోసపోయమంటూ భాదితులు బోయిన్ పల్లి పోలీసులను ఆశ్రయించారు. బోయిన్ పల్లికి చెందిన ఓ వ్యక్తి ఎదైన ప్లాట్ కోనుకోవలని ఆశ పడగా స్కాంద శ్రీ ఇన్ఫా డేవలప్ మెంట్ యాడ్ చూసి వారిని ఆశ్రయించాడు. ఫ్రీ లాంచ్ ఆఫర్ అంటూ ఇరవై రెండు లక్షలు కట్టించిన తరువాత ఇక వారి నుంచి సమాధనం రాకపోవడంతో వెంటనే బోయిన్ పల్లి పోలీసులను ఆశ్రయించగా, ఫోర్జరీ డాక్యూమెంట్స్ తో దంద చేయడంతో పాటు అమయకులను మోసం చెశారంటూ భార్య భర్తలు పరశురం, మధవిని పోలీసులు ఆరెస్ట్ చెశారు. యాడ్ చెసి పత్రలు సరిగా పరిశీలించకుండా డబ్బుకట్టి మోసపోవద్దని, పూర్తి పరిశీలించిన తరువాతే నిర్ణయం తీసుకోవలంటూ పోలీసులు కోరారు.